ముఖ్యంగా రైతులందరూ క్లియర్గా చూడాల్సినటువంటి వార్త ఇది. సో నిన్న రాష్ట్ర కేబినెట్ భేటీ జరిగింది. ఆ కేబినెట్లో అనేక కీలకమైన అంశాలు అయితే ప్రస్తావనకు వచ్చినాయి. అటు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన గురించి కావచ్చు, మెట్రో ఫేజు సెకండ్ ఫేజ్ విస్తరణకు కావచ్చు, సో ఇట్లా రకరకాల అంశాలు ఉన్నాయి. దాంతో పాటు ఈ బోనస్కి సంబంధించి ఈ వడ్ల కొనుగోలుకు సంబంధించిన చర్చ కూడా జరిగింది. దీంట్లో గతంలో ఏదైతే సన్న వడ్లకు సంబంధించి బోనస్ ఐదు వందల రూపాయల బోనస్ను సపరేట్గా, ఇప్పుడు వడ్లు పది క్వింటాలు అయితే పది క్వింటాల వడ్ల పైసలు సబ్ అకౌంట్లో పడేటి, తర్వాత బోనస్ పైసలు దానికి సంబంధించి సపరేట్ పడేటి. ఇప్పుడు అట్లా కాకుండా ఈ వడ్ల పైసలతో పాటే బోనస్ చెల్లించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందట. అది ఒక కీలకమైన అంశంగా మనం ఇవాళ చూడొచ్చు. దానికి అప్డేట్ అయితే ఇవాళ కీలకమైన అప్డేట్ అయితే ఇది ఉంది. సో అందరు కూడా గమనించాలి. ఇది ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే ఉందో అది ముందుగానే ఇస్తారు. అయితే ఇక్కడ వడ్ల కొనుగోలుకు సంబంధించి ఉన్న సవాళ్ళు ఏంది, వాళ్ళ లక్ష్యం ఏంది, ఎంత కొనాలనుకుంటారు, వాళ్ళ దగ్గర గన్ని బ్యాగులు, గన్ని సంచులు తెలుసు కదా, మన ఇవి వడ్లు నింపే సంచులు. సో ఆ సంచులు ఎన్ని ఉన్నాయి, ఆ కథ కార్యక్రమం ఏంది ఒకసారి చూద్దాం. నిధుల కొరతను అధిగమించాలి, ఖరీఫ్ ధాన్యం సేకరణపై కేబినెట్ నిర్ణయం. ఎంఎస్పి బోనస్కు ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల మూడు కోట్లు అవసరమట. ఈసారి వడ్ల కొనుగోలుకు సంబంధించి మినిమం సెల్లింగ్ ప్రైస్ అంటే కనీస మద్దతు ధర, అట్లాగే బోనస్కు కలిపి ఎంత కావాలి పైసలు, ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు కావాలి. దీంట్లో ఆరు వేల ఎనభై ఆరు కోట్ల లోటు భర్తీకి రుణాల కోసం భర్తం ప్రయత్నం. ఇట్లా ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల మూడు కోట్లకి వెళ్ళి ఎన్ని తుట్టి పడుతున్నాయి, తుట్టి అంటే తెలంగాణలో సర్కార్ దగ్గర తుట్టి పడుతున్న పైసలు ఏంటంటే ఒక ఆరు వేల కోట్లు, ఇరవై ఒక్క వేలకి వెళ్ళి ఒక ఆరు వేల కోట్లు తక్కువ పడుతున్నాయి. అవి అంటే ఒక పదిహేను వేల కోట్లు అంటే ఆ డబ్బులను వాళ్ళు తయారు చేసుకుంటారు. నివేదించిన పౌర సరఫరాల సంస్థ ఇక్కడ క్లియర్గా బోనస్కు మూడు వేల ఒక వంద యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కావాలంట. ఇప్పుడు మొన్న లాస్ట్ టైం కొంత బకాయి ఉన్నాయి, ఇప్పుడు కలిపి ఎంత మూడు వేల ఒక వంద యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కావాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీలో కొన్న ఇరవై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల టన్నుల సన్నవడ్లకు రైతులకు పదకొండు వందల యాభై తొమ్మిది కోట్లు చెల్లించాలి. ఇంకెంత పెండింగ్ ఉన్నారు, పదకొండు వందల యాభై తొమ్మిది కోట్లు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్లో నలభై లక్షల టన్నుల సన్నధాన్యానికి రెండు వేల కోట్లు. ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి మొత్తంగా మూడు వేల ఒక వంద యాభై తొమ్మిది కోట్ల నిధులు అవసరమని సంస్థ క్యాబినెట్కి అయితే తెలిపినట్లు సమాచారం. ఎనభై లక్షల టన్నుల ధాన్యం సేకరణకు ఇరవై కోట్ల బస్తాలు అవసరం. టార్గెట్ ఎనభై లక్షల టన్నులు టార్గెట్ పెట్టుకుంది. ఇప్పుడు ఈ సీజన్లో ఎనభై లక్షల టన్నుల వడ్లు కొనాలని టార్గెట్ పెట్టుకుంది. దానికి ఎన్ని కో ఎన్ని సంచులు అవసరం అంటే ఇరవై కోట్ల బస్తాలు అవసరం. ప్రస్తుతానికి పదమూడు పాయింట్ పదకొండు కోట్ల కోట్లు ఉన్నాయి, పదమూడు కోట్ల పదకొండు లక్షలు ఉన్నాయి అంతే. దాంట్లో మరో ఆరు పాయింట్ ఎనిమిది కోట్లు సమకూర్చుకోవాలి. ప్రస్తుతం ఉన్న బస్తాలు యాభై రెండు లక్షల టన్నుల వడ్లను సేకరించడానికి సరిపోతాయి. సో దాదాపుగా బాగానే ఉన్నాయి. ఈ ఈ ప్రొక్యూర్మెంట్ అయ్యే లోపల యాభై రెండు లక్షల టన్నులను సేకరించే లోపల మిగతా సంచులు వస్తాయి, దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎనభై లక్షల యాభై రెండు లక్షల టన్నులు అంటే ఈ లోపల సగం వీళ్ళు టార్గెట్ ఎనభై లక్షల టన్నులు పెట్టుకున్నారు. కానీ మరి ఈ లోపల ఆ ప్రైవేట్ వ్యాపారులు వాళ్ళు వీళ్ళు కొంటా ఉంటారు. రైతులు పండించిన ప్రతి గింజను కూడా అమ్మరు కొంతమంది. ఆ సన్న వడ్లను వాళ్ళే వాళ్ళ దగ్గర ఉన్న యూరియా బస్తాలలో అల్లిలో పోసుకొని పోయి పట్టించుకొని బియ్యం తినే పరిస్థితి కూడా ఉంటుంది, ఆ బియ్యం తెచ్చుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఎనభై లక్షల టార్గెట్ ఎంతవరకు రీచ్ అవుతారనేది చూడాలి. మిగతా బస్తాల్ని నవంబర్ రెండో వారం కల్లా సమకూర్చుకొని కొనుగోలు కేంద్రాలకు పంపిస్తామని పౌర సరఫరాల సంస్థ క్యాబినెట్కి అయితే తెలియజేసినట్లయితే సమాచారం ఉంది. సో మొత్తానికి ఎక్కడి నుంచి ఎంత నిధులు రావాలి? సో ఖరీఫ్ సీజన్లో ధాన్యం సేకరణ అవసరమైన నిధులపై రాష్ట్ర మంత్రివర్గం విస్తృతంగా చర్చించింది. రైతులకు మద్దతు ధర, ఇతర ఖర్చుల కోసం సరఫరాల సంస్థ రుణాలు తీసుకు తీసుకుంది. అయితే అయినా కూడా ఇంకా ఆరు వేల ఎనభై ఆరు కోట్ల కొరత ఉంది, ఇంకా గింత కొరత ఉంది. రైతులకు చెల్లింపులు ఆలస్యం కాకుండా చూడాలని క్యాబినెట్ నిర్ణయించింది. అవసరమైన మిగతా నిధుల్ని కూడా వీలైనంత తొందరగా సమకూర్చుకోవాలని సంస్థకైతే స్పష్టం చేసింది. దీంట్లో ప్రస్తుతం ఖరీఫ్లో ఒక నలభై లక్షల టన్నుల సన్నాలు, మరో నలభై లక్షల టన్నుల దొడ్డు ధాన్యం సేకరణకు మద్దతు ధర బోనస్ కలిపి ఒక ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు అవసరం. ఈ మేరకు నివేదికను సంస్థ మంత్రిమండలికైతే అందించింది. నలభై లక్షల టన్నులు దొడ్డు వడ్లు, నలభై లక్షల టన్నులు సన్న వడ్లు. బ్యాంకులు, ఆర్థిక సంస్థల నుంచి ఒక మూడు వేల రెండు వందల కోట్లు, నాబార్డు నుంచి ఒక మూడు వేల ఎనిమిది వందల కోట్లు, ఆర్బీఐ ఫుడ్ క్రెడిట్ నుంచి ఒక ఆరు వేల ఎనభై ఆరు కోట్లు, ఇతరత్రా నుంచి వేరే దగ్గర నుంచి ఒక రెండు వేల రెండు వందల ముప్పై కోట్లు, మొత్తంగా పదిహేను వేల మూడు వందల పదహారు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయల నిధులు సర్దుబాటు అవుతున్నట్లు పౌర సరఫరా సంస్థ వెల్లరి వివరాలు వెల్లడించినట్లు తెలిసింది. ఇంకా ఆరు వేల ఎనభై ఆరు పాయింట్ సున్నా ఐదు కోట్ల లోటు ఉందని తెలిపినట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్లో క్వింటాకు ఏ గ్రేడ్ ధాన్యానికేమో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, ఎంత రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. కామన్ గ్రేడ్కేమో రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది చెల్లించాల్సి ఉంటుందని పేర్కొంది. రైతులకు మద్దతు ధర చెల్లించేందుకు ఇంకా అవసరమైన రుణాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు గురించి క్యాబినెట్కి ఇచ్చిన నివేదికలో పౌర సరఫరాల సంస్థ వివరించింది. మార్కెట్ ద్వారా ఎన్డీసీసీని గత ఏడాది ఇరవై కోట్ల రుణం కోరగా పదిహేడు వేల కోట్ల మంజూరు చేసి ఏడు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు విడుదల చేసింది. మిగతా తొమ్మిది వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రుణానికి ప్రయత్నిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం హామీతో అదనపు రుణం కోసం బ్యాంకులకు బ్యాంకులను కోరగా స్పందన రావాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధులకు ప్రతిపాదించగా మూడు వేల కోట్లు కేటాయించారు. ఈ నిధులు విడుదల కావాల్సి ఉంది. సో మొత్తానికైతే ఇది మూడు వేల ఒక వంద యాభై తొమ్మిది కోట్ల రూపాయలేమో బోనస్లకు కావాలి, ఇరవై ఒక్క వేల పైచిలుకు కోట్లేమో మొత్తం ధాన్యం సేకరణకు కావాలి. ఒక ఎన్ని ఎనభై లక్షల టన్నుల ధాన్యం సేకరించడానికి ఇరవై కోట్ల బస్తాలు బ్యాగులు అవసరం ఉంటే ఒక పదకొండు కోట్లు పదమూడు కోట్లు అయితే ఉన్నాయి. మిగతాయి కూడా సర్దుబాటు చేస్తారట. అండ్ దీంట్లో మీకు ముఖ్యమైన రైతులకు ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ సన్న వడ్లు అంటే ఈ వడ్లతో పాటే వడ్ల పైసలతో పాటే ఆ బోనస్ పైసలు కూడా మీ అకౌంట్లో పడతాయి.